Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని అభివృద్ధి చేయడమే నా లక్ష్యమని ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం పట్టణ ప్రగతిలో మరో మైలురాయిగా నిలుస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ రోజు రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ ముఖ్యమైన అభివృద్ధి పనులను కళ్యాణ్ నగర్ లో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రజలతో కొబ్బరికాయ కొట్టించి ప్రారంభించారు.
ఎన్టీఆర్ నగర్ నుండి టూయింగ్ లైన్ ఎస్టీపీ వరకు అమృత్ టూ పథకం కింద రెండు కిలోమీటర్ల పొడవైన క్రోజ్ డ్రెయిన్ నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. ఈ ప్రాజెక్టు మొత్తం వ్యయం ఇరవై కోట్లతో ప్రారంభమైంది. ఈ కార్యక్రమం కళ్యాణ్ నగర్ ప్రాంతంలో ఏర్పాటు చేయబడింది. అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో పాటు వివిధ ప్రాంతాల నుండి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత వర్షపు నీటి నిల్వలు, డ్రైనేజ్ సమస్యలు గణనీయంగా తగ్గుతాయని భావిస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ, రామగుండం నగర అభివృద్ధికి ప్రభుత్వం ఇచ్చిన నిధులను సమర్థవంతంగా వినియోగిస్తున్నామని, ప్రజల సమస్యలపై సత్వర స్పందన, నిర్మాణాత్మక పరిష్కారమే మా లక్ష్యమని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు రామగుండం పట్టణ ప్రగతిలో మరో మైలురాయిలుగా నిలుస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో municipal E E Raman, D E Naik, సంబంధిత మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, తాజా మాజీ కార్పొరేటర్, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
అడ్డగుట్ట నుంచి ప్రారంభమైనటువంటి డ్రైనేజ్, స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్ నగరం నడిబొడ్డు నుంచి టూ ఏ వరకు వెళ్ళేటువంటి ఏదైతే మురికి కాలువ, స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్ చూస్తూ ఉన్నారు. గత గోదావరిఖని పుట్టినప్పటి నుంచి ఇట్లా ఉంది.
మేము ఎన్నికల ముందు చెప్పినాం, భవిష్యత్తులో దీన్ని అండర్ గ్రౌండ్ లైన్ చేయాలి, ఏదైనా చేయాలి ప్రాంతం. ఈరోజు ఆ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ కడుతూ ఇళ్ళలోకి పాములు వగైరా రాకుండా, అదే మాదిరిగా దుర్వాసన రాకుండా, నీళ్లు కూడా లోపలికి ఇళ్ళకు వర్షాకాలం రాకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా కంప్లీట్గా క్లోజ్ బాక్స్ డ్రైన్లు కట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దానికి ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు, నడి నగరంలో నలువైపులా అన్ని డివిజన్స్లో రోడ్లు, డ్రైనేజ్లు, లైట్లు, యూజీడీలతో పాటు స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ సంబంధించిన ఎవరు ఎక్కడా ఊహించని విధంగా అద్భుతంగా గతంలో కనివిని ఎరగని రీతిలో గత యాభై సంవత్సరాలు లేని విధంగా అటు కాలనీ నుంచి ఇటు రామగుండం వరకు ఒక ప్రణాళికాబద్ధకంగా ఒక సంకల్పంతో ముందు పోతాను. అత్యద్భుతంగా ఇప్పటికే దాదాపు సగభాగం పూర్తయ్యే దిశగా ఉన్నది. ఇంకో సగభాగం ఇంకో వంద నూట యాభై కోట్లకు మా ఇంజనీర్లు ఎస్సీ గారు, డిఈ గారు, కమిషనర్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి ఒక గతంలో ఎప్పుడు లేని విధంగా ఒక డిపిఆర్ చేపించి అన్నీ కూడా అవసరమైనటువంటి అన్ని ప్రాంతాల్లో అన్ని విషయాల్లో చేయడానికి ఒక ప్రణాళికబద్ధంగా సిద్ధంగా ఉన్నాం. భవిష్యత్ తరాలకి ఓ యాభై సంవత్సరాల భవిష్యత్తుకి ఇబ్బంది కలగని విధంగా ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఆ క్లోజ్ డ్రైన్ ఏదైతే కడతానో అవసరం కూడా దాని మీద అది రోడ్డుగా కూడా వాడే అవకాశంగా పకడ్బందీ ప్రణాళిక ముందు పోతాను. అభివృద్ధి సంక్షేమంలో ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మరి ఈ జిల్లా నాయకులు శ్రీధర్బాబు గారు, తర్వాత సంబంధిత మైనింగ్ శాఖ, ఆర్థిక శాఖ మంత్రులు భట్టి గారు, అందరి సహకారంతో అన్ని శాఖల ప్రాంతంలో అటు రూరల్లో ఇటు అర్బన్లో కనివిని ఎరగని రీతిలో అద్భుతంగా అభివృద్ధి చేస్తూ ఇండస్ట్రీస్ని కూడా ఎన్టీపీసీతో పాటు ఇంకా ఇండస్ట్రీస్ తీసుకురావడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఇక తగిన సమయంలోనే పూర్తి చేసే దిశగా ముందుకు పోతున్నాం. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నాకు తెలిసి సంవత్సర కాలంలోనే ఈ మాదిరిగా జరుగుతున్న అభివృద్ధి మీరు గమనిస్తూనే ఉంటారు. అందరూ మీ ప్రేమ అభిమానంతో పాటు చేస్తున్న పనిలో భాగస్వాములై సహకరించాల్సిందిగా మీ అందరిని కూడా కోరుతాను.